జస్ట్ తుప్పర పడిపోయింది అంతే. ముందు రోడ్డు వేస్తున్నారుగా నీట్గా,
ఉమ్.
పర్లేదు. అన్నాటికి వేసారు ఈ రోడ్డు ఇది. అబ్బా అంతకుముందు ఇసుక ఇసుక అసలు జారిపోయే బండ్లు. పర్లేదు, అతన్ని బాగు చేస్తున్నారు. పడుతుంది, వర్షం పడుతుందిగా. వర్షం మీద నాయన పడుతుంది, ఇంకేం పడుతుంది నా బొంద.
ఎంత పెట్టింది.
ఏ మధ్యలో ఎంత గ్యాప్ పెట్టారు కాదు. రైట్ బా, చిన్నగా బా. ఇదేం వెనక్కి వస్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు. నాయన వెనక్కి రా మాకురా నాయన. ఏంది అడ్డదిడ్డాలు వేసారు రోడ్డు ఇది. Left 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 left. బా మూలందు కొట్టేశారుగా, పర్లేదు. సెంటర్ పెద్ద చేశారు అన్న.
ఉమ్.
సెంటర్ ఇంతకుముందు చిన్నది కదా చూడు, వెనక్కి కొట్టారు గోడ మొత్తం.
ఆ, పగలు తెంగి పెట్టారు.
ఏం ఎట్టం కొంచెం డెవలప్ చేయాలి ఇది.
ఎడదాకా ఉంది.
ఇక్కడ ఇది రోడ్డు మామూలుగా చిన్న రోడ్డు, పర్లేదు.
ఉమ్.
బో చాలా వరకు కొట్టారు, బాగా ఎన్నికి కొట్టారయ్యా. అప్పటికి ఇప్పుడు చాలా మారిందిలే. పెద్ద సిమెంట్ రోడ్డు వేశారు చూడు, హైట్ లేపి అది మామూలుగా కింద.
ఉమ్.
మధ్యలో గ్యాప్ ఎందుకు పెట్టి అర్థం కాదు, ఎంత గ్యాప్ పెట్టారు.
మధ్యలో డివైడర్ కట్టాలి. డివైడర్ కట్టి ఇంకొద్దిగా వేస్తారు రోడ్డు దీనికి జాయింట్.
సన్న రోడ్డు వేస్తారేమో.
సన్న ముక్క వస్తుంది, ఎంత బార ముక్క.
అదేలే
ఆ సైడ్ రెండు నిలబెట్టిన తర్వాత రెండు అటు ఇటు నిలబెట్ట గ్యాప్ చేస్తారు.
అదేలే. అది ఇది మటుకు ఆపారు ఎందుకని, ఇది కూడా వేసేయచ్చు కదా. ఇది ఇంతకుముందు చిన్న మొక్క,
ఉమ్, ఇంత రోడ్డు.
ఇప్పుడు దాన్ని పెద్ద చేశారు. పర్లేదులే, బాగానే చేశారు. అక్కడ ఆర్చి కడదాం అనుకున్నారు, పాపం మిస్ అయింది అది. ఆ డిజైన్లో అప్పుడు ఆపేశారు ఎందుకనో.
ఉమ్, ఆగిపోయాయి.
ఇది నా నల్లూరు గార్డెన్స్ ఏదో బాగుంటుంది లోపల ఇది ప్లేస్.
ఉమ్, మళ్ళీ
ఇక్కడ బామ్మ వాళ్ళ మ్యారేజ్ అయింది ఇక్కడ.
అవును, నేను కూడా వచ్చాను.
వచ్చి వచ్చావు అప్పుడు.
సామాన్ ఏంది తాడేంది కేసీఆర్ నాయకుడు.
అదే అంటుంది ఇది అప్పుడు ఆర్చి కడదానికి పెట్టారు, కానీ ఎందుకో సగం ఆపేస్తారు కట్టకుండా.
ఉమ్,
వేసే పెద్ద రోడ్డు అయితే పోయేది, చిన్న రోడ్డు వేసి అట్నే దప్పిరు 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 దిప్పిరు దిప్పిరు దిప్పిరు. ఏం లైటింగ్ వేస్తున్నారా ఏంది?
లైటింగ్ అది ఇల్లు పలికాకు
తాళ్ళు తాడు దీనికి వల వలకు అనుకుంటా.
వల వలలు. ఆ, ఉమ్,
అబ్బో ఎంత పెద్ద వల ఇది, అంత పొడుగు పెట్టారు, అక్కడి నుంచి అక్కడ దాకా పెట్టారు.
ఇవన్నీ అల్లుకుంటూ
ఇక్కడ నుంచి
వీళ్ళకి నా మొత్తం ఊరకనే వస్తాయి.
ఆహా గవర్నమెంట్ ఇచ్చింది కదా.
గవర్నమెంట్ ఇచ్చింది ఊరకనే వస్తాయి.
అబ్బా ఆంజనేయ స్వామి బొమ్మ ఒకటి ఎట్టా బాగానే డెవలప్ అవుతుంది ఇది. లోపల ఎంత అంతకుముందుకు ఇప్పుడు అంత తేడా ఉందో.
కొత్తపట్నం ఏరియా మంగళ.
అంతకుముందు అన్ని గుడిసెలు కదా, ఇవన్నీ అపార్ట్మెంట్ వచ్చి ఇల్లు వచ్చేసింది చూడ, బిల్డింగ్లు
అవును. ఉమ్,
బాగానే చేస్తున్నారు ఇక్కడ కూడా. అంతకుముందు అంతకుముందు ఈ గుడి లేదు, గుడి పెద్ద చేశారు. అదే అంటుంది కొంచెం కొంచెంగా డెవలప్ అవుతుంది బాగానే. ఆ వరదలు వచ్చినప్పుడు పోయినసారి
ఉమ్,
అల్లూరు దాకా వచ్చినారు అప్పుడు వరదలు, సముద్రం పొంగి అప్పుడు అల్లూరు దాకా వచ్చింది అన్నారు నీళ్ళు.
ఆ, ఉమ్.
ఓహో వచ్చేసాం సముద్రం కాడికి. సముద్రం ఎలా ఉందో చూద్దాం. బా కేక, ఇదిగో సముద్రం, కొత్తపట్నం సముద్రం. ఆహా రిపేర్ షెడ్ జాగ్రత్త.
ఎక్కువసేపు మునిగితే జలుబులు చేస్తాయి, పెందలట రమ్మను.
ఇప్పుడు చెప్పాను అదే డైలాగు దిగంగాలే.
ఆ, నీ ఇష్టం చేస్తా, నాకు గొంతులో పోయేదాన్ని కడుపులో ఇన్ఫెక్షన్ వచ్చి జలుబు చేస్తాయి, నీ ఇష్టం.
అలాగే తొందరగా మునిగి వచ్చేస్తే అయిపోద్ది, తొందరగా ఇబ్బంది లేకుండా.
ఆ, ఆ మాట చెప్పేసి
ఏడాపుతావా సైడ్? ఏడాపలే, కింద దింపు. ఇటు దింపు, ఏం లేవుగా. ఇంక దిగండి, ఇంక దిగండి, చాలులే.
బాగా.